నమస్తే. శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ గురుశుక్ర శనిభ్యై రాహవే కేతవే నమః. జపాకుసుమ సంకాశం కాశ్యపేయం మహాధృతిం తమోరం సర్వపాపఘ్నం ప్రణతోస్మి దివాకరం అంటూ గ్రహరాజు అయినటువంటి రవిరాజుకు నమస్కరిస్తూ, మారుతున్నటువంటి కాలంతో పాటు మారుతున్నటువంటి గ్రహాలు, ఈ మారేటువంటి గ్రహాల మూలంగా మనకి ఏదైతే పరిస్థితి ఉంటుందో దాన్నే మనం ఆ గ్రహాల యొక్క చారాన్ని గోచారం అని చెప్పుకుంటూ ఉన్నాం. ఈ గోచారం మరి ఈ గోచారం జూన్ 1 నుండి జూన్ మాసం అంతా కూడా ఎలా ఉంటుంది ఏంటి, మనం ప్రతి మాసం కూడా మాస గోచారం అలాగే పక్ష గోచారం చెప్పుకుంటూ ఉన్నాం. అందులో భాగంగా జూన్ మాసంలో గోచార ఫలితాలు ఎలా ఉంటాయో చూద్దాం. ముందుగా గ్రహస్థితి ఎలా ఉంది, జూన్ మాసానికి గాను గ్రహస్థితి ఎలా ఉంది అంటే మీనరాశిలో రాహుతో పాటు కుజుడు ఒక్కరోజే ఉంటాడు జూన్లో కనుక చూస్తే. జూన్ మాసానికి గోచార స్థితి కనుక చూసినట్టయితే మీనంలో రాహు, మేషంలో కుజుడు. ఇక వృషభంలో కనుక చూసినట్టయితే దాదాపు 4 గ్రహాలు అక్కడే ఉంటాయి. రవితో పాటు గురు, శుక్రుడు, బుధుడు వీరందరూ కూడా ఒకే స్థానంలో ఉండడం, అలాగే కన్యలో కేతువు, ఇక మిగిలినటువంటి శని మనకి Kumbha రాశిలో కనిపిస్తున్నాడు. ఈ విధంగా ఉన్నటువంటి గోచార గ్రహాలు ఈ విధంగా ఉన్నప్పుడు గోచార ఫలితాలు ఎలా ఉంటాయి. ఇక చంద్రుడు మనకి 2.5 రోజులకు ఒక రాశి చొప్పున మీన నుండి బయలుదేరి ఒక్కొక్క రాశిలోకి వస్తూ ఉండడం కనిపిస్తుంది. జూన్ 2024లో Kumbha రాశి వారికి ఎలా ఉంటుంది? ముఖ్యంగా Kumbha రాశిలో మొదటి పక్షం కనుక చూసినట్టయితే 1 నుండి 15వ తారీఖు జూన్లో కనుక చూసినట్టయితే Kumbha రాశి వారికి రాశిలోనే శని కూడా రాశ్యాధిపతి కాబట్టి మంచి బెనిఫిట్స్. 2లో రాహు ఉన్నాడు, 3 కుజుడు, 4లో గ్రహ సమూహం ఉంది, బుధుడు, గురుడు, శుక్రుడు, రవి. ఇక అష్టమంలో కేతు ఉన్నాడు. ఇది పరిస్థితి. ఈ పరిస్థితుల్లో మొదటి వారంలో మొదటి పక్షంలో ఎలా ఉంటుంది అని చెప్తే రాశిలో ఉన్నటువంటి శని కొద్దిగా బద్ధకాన్ని, చికాకును ఇవి కలిగించేటువంటి పరిస్థితి ఉంటుంది. కానీ రాస్యాధిపతి కాబట్టి కొద్దిగా మనం దాని మీద కనుక శ్రద్ధ చూపెట్టినట్టయితే చక్కటి ఆలోచన విధానం, చక్కగా దీర్ఘకాలిక ప్రయోజనాలు కలిగేటువంటి పనులు చేసేటువంటి వాటికి ప్రారంభంగా ఉంటుంది. ద్వితీయంలో ఉన్నటువంటి రాహు మూలంగా ఆర్థిక వ్యవస్థ కొద్దిగా ఇబ్బందులు ఉంటాయి.
కుటుంబ వ్యవస్థలో కూడా కొద్దిగా చికాకులు, చింతలు ఉండడం అనేటువంటిది ఉంటుంది. మూడులో ఉన్నటువంటి కుజుడు కొద్దిగా కొట్లాటకి వీటికి వెళ్ళడం, సమాజంతో కొద్దిగా జాగ్రత్తగా ఉన్నట్టయితే అన్నదమ్ములతో అనుబంధం పెరుగుతుంది, సమాజంలో అది పెరుగుతుంది. ఇక చతుర్థం అంటే ఇది మళ్ళీ గృహస్థానం. గృహస్థానంకి వచ్చేసరికి గృహస్థానంలో అనేక గ్రహాలు ఉన్నాయి. అందులో కూడా రెండు పుణ్యగ్రహాలు, శుభగ్రహాలు అయినటువంటివి అస్తంగత్వం చెంది ఉన్నాయి కాబట్టి కొద్దిగా నార్మల్గా ఉంటుంది అని చెప్పొచ్చు. ఇక అష్టమంలో ఉన్నటువంటి కేతు అష్టమ స్థానం అంటే ఆయుష్ స్థానం. ఆయుష్ స్థానంలో కేతు ఉన్నాడు. ఇక్కడ ఎంతసేపు కూడా ఆధ్యాత్మిక చింతన అనేటువంటి చేసినట్టయితే పుణ్యఫలితం ఉంటుంది అని చెప్పొచ్చు. Kumbha Rasi వారికి మొత్తంగా ఓవరాల్గా కనుక మనం చూసినట్టయితే ఈ మాసంలో మీ ప్రయత్నాలకైతే అంటే గట్టి పట్టుదల పట్టి మంచి ప్రయత్నం చేసినట్టయితే మంచి ప్రతిఫలాలు అయితే వస్తాయి. మీకు మరింత ప్రేరణ అంటే ఆ ఫలితం మూలంగా మళ్ళీ ఇంకా ఆ పని చేయాలి అని ఏదైనా సరే నలుగురితో మాట్లాడితే ఒక మంచి పేరు ప్రఖ్యాతులు వచ్చాయనుకోండి, తప్పకుండా చేస్తాం. ఒక చిన్న వ్యాపారం దాంట్లో గట్టి పట్టుదలతో సంకల్ప బలంతో చేస్తే వచ్చాయి అంటే మళ్ళీ మనకు దాని మీద ఒక ఉత్సాహం కలుగుతుంది, అలాంటి ప్రేరణ కలుగుతుంది. శరీర సత్వ ఆరోగ్యం అనేటువంటివి ఈ రెండు కూడా చాలా సంతృప్తికరంగా ఉంటాయి. అంటే ఏ చేయాలన్నా నేను చేయగలుగుతాను అనేటువంటి ఒక గట్టి ధైర్యం ఉంటుంది. శారీరకంగా కూడా మంచి మానసిక బలము, ఆరోగ్య బలము తప్పకుండా సమకూరేటువంటిది. ఇక దీర్ఘకాలికంగా ఉన్నటువంటి ఇంతకుముందు ఏదైనా సరే ఎన్ని రోజులకు తగ్గని దగ్గు ఉంది, ఎన్ని రోజులకు తగ్గని కాలు నొప్పి ఉంది, ఇవన్నీ కూడా ఉపశమనం పొందేటువంటి పరిస్థితి ఉంటుంది. కొత్త కొత్త దృక్పథాలు, కొత్త కొత్త ఆలోచనలు, కొత్త కొత్త ఆలోచనలని పనిలో పెట్టేటువంటి దాన్ని సాధికారం చేసుకోవడానికి మనం చేసేటువంటి శ్రమ అనేటువంటిది ఫలిస్తుంది ఈ మాసంలో అని చెప్పచ్చు. ఓవరాల్గా కొంత ఆధ్యాత్మిక చింతన ఉండేటువంటి రాశిది. కొద్దిగా శ్రమపడి నమ్మకం, తన మీద తన నమ్మకం పెంచుకొని బద్ధకాన్ని వదిలేస్తే చక్కటి ఉన్నత స్థితికి వెళ్ళేటువంటి స్థితిగా మనం ఈ మాసంలో చెప్పచ్చు. ఇప్పుడు ఈ రకంగా ఉన్నటువంటి గ్రహ స్థితిని బట్టి మరి ఎలా ఉంటుంది ఫలితం అన్నప్పుడు దాదాపుగా ప్రతి అంటే ఈ భూమి మీద పుట్టిన ప్రతి ఒక్కరికి కూడా ఆ గ్రహాల యొక్క అనుగ్రహం ఉండాలి. ఎందుకంటే ఇప్పుడు చెప్పుకునేటువంటి గోచారం కోటాను కోట్లకి ఒక రకంగా ఉంటుంది. అంటే Kumbha Rasi వాళ్ళంటే ఎంతోమంది ఉంటారు, మేషరాశి వాళ్ళంటే ఎంతోమంది ఉంటారు. అంటే ఇలా అంతమందికి ఎగ్జాక్ట్గా యాక్యురేట్గా కలుస్తుందా అంటే మనకి అంత ఎగ్జాక్ట్గా కలవకపోవచ్చు, కొంత పర్సంటేజ్ మాత్రమే ఉంటుంది. మరి అలాంటప్పుడు ఎందుకు చెప్పుకోవడం అంటే ఇది చెప్పుకోవడం వల్ల మనం ముందు తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తలు ఏవైతే ఉన్నాయో ఆర్థిక వ్యవస్థలో కానీ, ఆరోగ్య సమస్యల్లో కానీ, ఉద్యోగ వ్యాపారాదుల్లో కానీ, వివాహ బంధంలో కానీ, గృహ సంబంధమైనటువంటి కుటుంబ వ్యవస్థలో కానీ వాటి కోసం మనం ముందు చెప్పుకుంటూ ఉంటాం. మరి నిజమైనటువంటి గ్రహముల యొక్క స్థితి ఎలా తెలియాలి అంటే మన యొక్క పర్సనల్ జాతకం ఎలా తెలియాలి అంటే తప్పనిసరిగా మన యొక్క జన్మ కుండలిలో ఏ ఏ గ్రహాలు ఎక్కడెక్కడున్నాయి, ఏ దశ నడుస్తుంది, ఈ దశతో పాటు మరి జన్మకుండల్లో ఏ గ్రహాన్ని అంటే లగ్నాన్ని ఏ ఏ రాసులు చూస్తున్నాయి, రాసుల్లో ఏ ఏ రాసుల్లో ఏ గ్రహాలు ఉపస్థితిలో ఉన్నాయి, అంతేకాదు దృష్టి ఎలా ఉంది, యుతి ఎలా ఉంది, ఏ రాశి యొక్క దశ అంతర్దశ నడుస్తుంది, ఏ గ్రహం యొక్క దశ అంతర్దశ నడుస్తుంది, ఈ విషయాలన్నీ కూడా మనకు తెలియాల్సి ఉంటుంది. మరి ఇది ఎలా తెలుస్తుంది? తెలిస్తే ఏంటి అంటే సహజంగా మనం మాసఫలాలు ఇవి చెప్పుకున్నప్పుడు ఏం చేస్తామంటే మారుతూ ఉన్నటువంటి అంటే ఇప్పుడు ప్రస్తుతం మారుతూ ఉన్న ఫర్ ఎగ్జాంపుల్ రవితో పాటు గురువు, శుక్రుడు, బుధుడు వీళ్ళంతా ఒకచోట ఉన్నప్పుడు ఏమవుతుంది, వీళ్ళ యొక్క ప్రభావం తగ్గుతుంది. కాబట్టి మనం ఏం చెప్తూ ఉంటామంటే గురు ప్రభావం, శుక్ర ప్రభావం. గురువు శుక్రులు అంటే మనకు సహజంగానే చాలా పుణ్యాన్ని ఇచ్చేటువంటి గ్రహాలు. అలాంటి గ్రహాలు అస్తంగత్వంలోకి వెళ్ళినప్పుడు కొంత అనుకున్నటువంటి మనకు అశుభ ఫలితాలు రావు, అశుభ గ్రహాల మూలంగా వచ్చేటువంటి ఫలితాలు రావు. కాబట్టి మనం ఏం చేయాలి అన్నది మనం చెప్తూ ఉంటాం. అందుకుగాను జన్మజాతకం, జన్మకుండలి ఉండి జాతకంలో ఉంటే చూసుకుంటే అది ఒక విధానం. అలా లేకపోయినా ఈ గోచార ఫలితాన్ని చూసినట్టయితే ఈ మాసానికి గాను ఈ మాసంలో ఎలా ఉంది అంటే మొదటి పక్షంలో దాదాపు గురువు పూర్తిగా రవితో ఉండడం, తర్వాతి కాలంలో అంటే ఈ నెలలో సగభాగము గురువు రవితో ఉండడం, తర్వాతి సగభాగంలో శుక్రుడు రవితో కలిసి ఉండడం, ఇలాంటివి ఉన్నాయి. కాబట్టి ఏం చేయాలి అంటే గురువు, శుక్రుడు వీళ్ళందరికీ కూడా మనకు కావాల్సినటువంటి గురువు గురించి మనం గురువు యొక్క ఈ అస్తంగ దోషం ఉండకుండా ఆ ప్రభావం ఉండాలి అంటే గురు సంబంధితమైనటువంటి దేవాలయాలకు వెళ్ళాలి. అంతేకాదు ఆ గురువారం రోజు కాస్త పసుపు వర్ణం ఉన్నటువంటి బట్టలు కట్టుకోవడం, లేకపోతే ఎవరికైనా ఏదైనా ఎప్పుడైనా దానం ఇస్తున్నామంటే ఆ పసుపు వర్ణం, లేకపోతే శనగపిండితో చేసినటువంటివి ఏవైనా దానం ఇవ్వడం, ఇలాంటివి మనం చేస్తూ ఉంటాం. అంటే అలాగా శుక్రగ్రహానికి వచ్చినప్పుడు కూడా అదే పరిస్థితి. అంటే గురుడు, శుక్రుడు వీళ్ళందరికీ సంబంధించినటువంటి దాన ధర్మాలు చేయడం, ఆ సంబంధితమైనటువంటి దేవాలయాలకు వెళ్ళడం. అదే కాదు అంటే తప్పనిసరిగా నవగ్రహ మండపం అయితే ఉంటుంది ఏ దేవాలయంలోనైనా. నవగ్రహ మండపానికి వెళ్ళి మనం నవగ్రహాలకి ప్రదక్షిణ చేయడం, దీపం వెలిగించడం, ఇవి మీకు వీలైనప్పుడు తోచినప్పుడు ఈ మాసం అంతా ఉంటుంది. కాబట్టి మీరు గురు శుక్ర గ్రహాలు సరిగ్గా లేవు కాబట్టి గురువారం శుక్రవారం నాకు ఇలా వీలవ్వట్లేదు అంటే మనం మాస మొదట్లోనే ఏ కోశాలకన్నా వెళ్ళి గోగ్రాసం కోసం వారికి కాస్త డబ్బులు ఇవ్వడం ఇలాంటివి ఏదైనా చేయొచ్చు. లేదు ఇవేవి కాదు, మరి వాళ్ళు ఇస్తారో వాళ్ళు పెడతారో పెట్టరో గోగ్రాసం, ఇలాంటి అనుమానాలు మనకు చాలా ఉంటాయి. కాబట్టి అలాంటి పరిస్థితుల్లో మనం ఏం చేయాలి అంటే మీకు వచ్చినటువంటి గురుస్తుతి, అట్లాగే శుక్రగ్రహానికి సంబంధించినటువంటి స్తుతి ఇవి చేసుకోవాలి. అట్లాగే మరి శని ఉన్నటువంటి ప్రదేశం, శని యొక్క దృష్టి, ఇవన్నీ కూడా ఈ మాసంలో మనకు తగులుతున్నటువంటి గ్రహాలు ఏవైతే ఈ రాసులు ఏవైతే ఉన్నాయో అర్ధాష్టమ శని, ఫర్ ఎగ్జాంపుల్ వృశ్చిక రాశి అర్ధాష్టమ శని ఉంది, ఏం చేయాలి? శనికి సంబంధించినంత వరకు మనం అభిషేకానికి శివాలయానికి వెళ్ళి అభిషేకం చేసుకోవడం, లేకపోతే శని స్తుతి చదువుకోవడం, ఇలాంటివి చేసినట్టయితే మనకున్నటువంటి ఈ మాసం అంతా కూడా ఉన్నటువంటి గ్రహ దోషాల వల్ల, లేకపోతే సరి అయిన స్థలంలో గ్రహాలు లేకపోవడం వల్ల ఉండేటువంటి ప్రభావం ఏదైతే అది తగ్గుతుంది. దానికోసం మనం ఈ చిన్న చిన్న పరిహారాలు చేసుకుంటే సరిపోతుంది. అందరూ సుఖంగా ఉండాలని, అందులో మనం కూడా ఉండాలని భావిస్తూ సర్వే జన సుఖినో భవంతు.